రైతు మిత్రులందరికీ నమస్కారం. Welcome back to anjuagriculture YouTube channel. ఈ వీడియోలో bayer company వారి vayego అనే ఇన్సెక్టిసైడ్ గురించి పూర్తి వివరాలను తెలియజేయడం జరిగింది. దయచేసి ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడగలరు. దీనిలో ఉండే టెక్నికల్ కంటెంట్ వచ్చేసి టెట్రానిలిపోల్ 200 G/L 18% SC. ఇది ఒక broad spectrum insecticide. Bayer crop science వారి ఈ vayego అనే ఇన్సెక్టిసైడ్ పంటలకు హాని చేసే అన్ని రకాల పురుగులను నివారించడంలో సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా పత్తి పంటలో వచ్చే కాయతొలుచు పురుగు, అదేవిధంగా బొంత పురుగులు, రబ్బరు పురుగులు, అదేవిధంగా గులాబీ రంగు పురుగులను నాశనం చేయడంలో సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా bayer crop science వారి ఈ vayego అనే ఇన్సెక్టిసైడ్ మనకు వరి పంటలో తీసుకున్నట్టయితే కాండం తొలిచే పురుగుపై సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా bayer crop science వారి ఈ vayego అనే పురుగు మందును అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు మరియు పండ్ల తోటల్లో వాడవచ్చును. ముఖ్యంగా టమాటాలో వచ్చే రబ్బరు పురుగు, అదేవిధంగా బెండలో వచ్చే కాయతొలుచు పురుగు, పాలకూర, మెంతికూర, గోంగూర ఇలాంటి పంటల్లో లీఫ్ మైనర్ ఆకును తినేసే పురుగును సమర్థవంతంగా నాశనం చేయడంలో ఈ మందు ముఖ్య పాత్ర పోషిస్తుంది. మన bayer crop science వారు కంపెనీ సిఫారసు చేసిన ప్రకారం అన్ని రకాల కాయగూరలు మరియు పండ్ల తోటలు, పూల తోటల్లో కూడా ఈ మందును ఉపయోగించవచ్చు. bayer crop science వారి ఈ vayego అనే ఇన్సెక్టిసైడ్ మిరపలో వచ్చే కాయతొలుచు పురుగులను, అదేవిధంగా పొగాకు లద్దె పురుగులను, శనగపచ్చ పురుగులను నాశనం చేయడంలో సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ vayego అనే ఇన్సెక్టిసైడ్ అన్ని రకాల పురుగులపై గుడ్ల నుండి లార్వా దశల నుండి నాశనం చేయడంలో మంచి పాత్ర పోషిస్తుంది. ఈ vayego అనే ఇన్సెక్టిసైడ్ను ఉదయం లేదా సాయంత్రం వేళలో స్ప్రే చేయడం ద్వారా మంచి రిజల్ట్ను మనము గమనించవచ్చు. ఈ మందును స్ప్రే చేసిన తర్వాత 2 గంటల్లో వర్షం పడినట్లయితే ఈ మందు పనిచేయదు. అన్ని రకాల పురుగులను, పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, ఆకుపచ్చ పురుగు, ఎలాంటి రకమైన పురుగులను నాశనం చేయడానికి ఈ మందును ఉపయోగించవచ్చు. ముఖ్యంగా దీన్ని ఒక పురుగు మందుగా పరిగణించవచ్చు. ఈ మందు యొక్క మోతాదును గమనించినట్లయితే 0.5 ml మందును 1 లీటర్ నీటికి వాడాలి. 100 ml మందును 200 లీటర్ల డ్రమ్ములో కలుపుకొని వాడినట్టయితే మంచి రిజల్ట్ను గమనించవచ్చు. మరియు దీని ధర గమనించినట్టయితే 100 ml గాను 1000 రూపాయల నుండి 1100 మధ్యలో దొరుకుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. అదేవిధంగా కొత్త మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని యాక్టివేట్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.